లోపల ఒక చుక్క నీళ్ళు చల్లండి మండపం లోపల. తర్వాత కలశం కూడా ఒక చుక్క నీళ్ళు చల్లండి. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం. అందరికీ పురుషులు వేయండి, స్త్రీలు చేయబట్టుకోండి. మెల్లగా వన్ బై వన్ వేయండి మెల్లగా. వస్త్రాయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవీతం ధారయామి. గోపే స్త్రియం దివ్యశ్రీ గంధం సమర్పయామి. గంధస్యోపరి అలంకరణార్థమక్షరాన్ని సమర్పయామి. అలాగే కలశం వద్ద కూడా పసుపు కుంకుమ వేయండి. కలశం, కొబ్బరి కలశం, కలశ స్థాపన. దివ్యశ్రీ గణపతి నామం చదువుతా ఉంటా. గణపతి కొడుకు వద్ద తాపకు రెండితలు వేస్తా ఉండాలి. అక్షతలు వేయండి. ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం నందిన్యే నమః, ఓం పద్మాక్షే నమః, ఓం కామాక్షే నమః, ఓం ధనలక్ష్మీ నమః, ఓం ధాన్యలక్ష్మీ నమః, ఓం భాగ్యలక్ష్మీ నమః, ఓం సౌభాగ్యలక్ష్మీ మాతాయై నమో నమః. సరిపోతుంది. షోడశనామ పూజాయం సమర్పయామి. జై బోలో గౌరీ మాత. ఒక్కొక్క పుష్పం పెట్టండి. మీరు ఇటు సైడ్ అన్నాయ నమః, ఓం అంగారకాయ నమః, ఓం బుధాయ నమః, ఓం బృహస్పతయే నమః, దేవతాయై నమో నమః. షోడశనామ పూజాయం సమర్పయామి. బోలో నవగ్రహ దేవత భగవానికి జై. ఒక రెండు అగరబత్తులు వెలిగించి చూ వెలిగించిన వారు మండపం లోపల చూపించండి. కలశ భగవాను సర్వదేవానం దోపోయం విదకృత్యం దూపమాగ్రాపయామి. మంగళహారతులు ఆవిడ చూపించండి. ఓం సాధ్యం తర్వర్త సంయుక్తం వహినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరావహం భక్త్యా దీపం ప్రయచ్చామి దేవా. చూపించిల్లమ్మ. దీపం దర్శయామి. దోపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నవగ్రహ దేవత భగవానేకే జై. మండపం లోపల అంతటా చక్కెర ప్రసాదం. ఓం భూర్భువః ప్రచోదయాత్ సత్యం ద్వర్తేన పరిశించామి. ప్రథమస్తం మృదోపస్తర్వసి గణాధిపతి గౌరీ.
భిక్షాటనకి లోకమంతా తిరుగుతున్నాడు. కానీ అతనికి ఎంత కష్టపడినను ధనమును ద్రవ్యములు లభించకపోవడం వలన సత్యదేవుడు ఇతనిని రక్షింపదలిచి మారు వేషంలో వచ్చి అతని వద్దకు వెళ్ళి, ఓ బ్రాహ్మణోత్తమ, నీవు వేద వేదాంగ వెత్తను వేద విద్యను ఇలా భిక్షాటన చేయడం దీన పరిస్థితి నీకు ఎందులకు కలిగినదని ప్రశ్నించగా, ప్రభు నేను పుట్టుకతోనే దరిద్రుడనయ్యా, భిక్షకై తిరుగుతున్నాను, ఎంత దేహం లేదని నిశ్చయించుకుని ఆ వృత్తిని గురించి సత్యదేవుడు అంతర్ధానమైపోయినాడు. ఆ వ్రతాన్ని మరునాడే సంకల్పించదలిచి ఆ రాత్రి ఉత్సాహం వలన నిద్ర రాకపోగా ఎట్లో కాలం గడిపి ప్రాతకాలం నుండి లేచి కార్యములన్నీ ముగించుకుని నేడు భిక్షాటన వచ్చిన ధనమంది ధనము లభించినది. ఇదంతా ఆ సత్యదేవుని అనుగ్రహం తెలుసుకుని వచ్చిన ధనమంతా వెచ్చించేది ఆ శక్తి వ్రతము సంకల్పించాడు. ఈ మహత్య ప్రభావం చేత కొన్ని మాసముల తర్వాత పుత్రవంతుడు మహేశ్వర్యవంతుడు ధనవంతుడైనాడు. ఇదంతా ఆ సత్యదేవుని అనుగ్రహం తెలుసుకొని ఈ వ్రతమును నేను ప్రతి మాసమున సంగేమిటి, ఇప్పుడు ఈ మీరు ఈ వ్రతం ఎందుకు సంకల్పించారయ్యా, మహత్య విధానం ఏమని ప్రశ్నించినాడు. ఇది సత్యనారాయణ వ్రతమయ్యా, నా యొక్క వంశాభివృద్ధికి రాజ్యాభివృద్ధికి ఈ వ్రతమును నేను సంకల్పించాను అని తన పూర్వ వృత్తాంతాన్ని వివరించగానే ఈ వ్రతమును నేను కూడా సంకల్పిస్తాను అని అతని వద్ద మహా స్కాంద పురాణంలో శ్రీ వ్యాస మహర్షి చే లిఖించబడినది సత్యనారాయణ వ్రత కథాయాం ద్వితీయో.